వీరి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. Vrushabha rasi వారి జాతకానికి చాలా వరకు శుభయోగం ఉన్నదండి Vrushabha rasi వారి జ్యోతిష్య బలంలా. కానీ మాత్రం నవగ్రహాల్లో వీరి జాతకానికి గురుగ్రహ అనుకూలం ఉన్నది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శనిగ్రహ అనుకూలం ఉన్నది. కానీ నవగ్రహాలు ముఖ్యమైన గ్రహాలు 4 గ్రహాలు చాలా వరకు అనుకూలం ఉన్నాయండి. గవ్వలు రాహుమహారదశ గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. వీరు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం విద్యార్థులకు విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహమైన వారికి శుభకార్య భార్యాభర్తలతో మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం గౌరవ మర్యాద మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ధన విషయంలో, రుణ విషయంలో, ఏ విషయంలో అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలాగే గృహంలో మాత్రం శుభకార్యాలు మాత్రం చాలా వరకు జరిగే అవకాశాలు ఉన్నాయండి. కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం కానీ శుభకార్యాలు వీరికి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు విడిపోయిన వారు, దూరమైన వారు, సంసారంలో చాలా వరకు ఇబ్బందులు పడ్డవారు దగ్గరకయ్యే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద. అలాగే భూమి గురించి, స్థలం గురించి, అలాగే మాత్రం పొలం గురించి, లేదా మాత్రం గృహం గురించి కోర్టు తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తప్పకుండా శుభవార్తలు వినే అవకాశం ఉందండి. వీరి పేరు మీద చూడాలంటే లేనిపోని చిక్కులు, చికాకులు గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు ఉంటే వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా Vrushabha rasi వారికి 2025వ సంవత్సరం నుంచి 2026వ సంవత్సరం వరకు ఒక సంవత్సరం చాలా వరకు శుభయోగం ఉందండి. ప్రతి నెల వీరికి మాత్రం అనుకూలంగానే ఉంటుంది వీరి జాతక బలానికి. కళాకారులకు తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. రోహిణీ నక్షత్రం వారికి తిరుగు ఉండదండి ముఖ్యంగా కళాకారులకు. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రోహిణీ నక్షత్రం వారు శ్రీకృష్ణుని పూజ చేయటం, అలాగే మాత్రం ఆ నటరాజు కళాకారుడు, ముఖ్యమైన నాట్యకారకుడు నటరాజుని ఈశ్వరుని ధ్యానించడం కూడా చాలా వరకు మంచిది. సినిమా డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, కళాకారులు కావచ్చు, అలాగే మాత్రం కళారంగంలో సంబంధించిన వారు వేలాది మంది ఉంటారండి. వాళ్ళకు మంచి పొజిషన్ లభించే అవకాశం ఉంది. గవర్నమెంట్ పరంగా, ప్రైవేట్ పరంగా వీరికి గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంది. సంగీత కళాకారులు, క్రీడాకారులు, అలాగే మాత్రం గీత రచయిత రాసేవారు, సాంకేతిక నిపుణులు అందరికీ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గురుగ్రహం అనుకూలత ఉంది, శనిగ్రహ అనుకూలత ఉంది, అలాగే రాహుగ్రహ అనుకూలత ఉంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే కేతుగ్రహ అనుకూలత ఉంది. ఈ 4 గ్రహాలు సంవత్సరాల తరబడి ఉంటాయండి ఒక రాశి మీద ప్రభావం, మంచైనా చెడువైనా. కాబట్టి వీరికి చాలా వరకు ఈ 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. నరఘోష అధికంగా ఉన్నదండి. ఈ నరఘోష అధికంగా ఉన్నందువలన మాత్రం అడగడుగున అడంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నరఘోష వెళ్ళిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శనం చేసి, మాస శివరాత్రి దర్శనం చేసి ఆ స్వామివారికి మాత్రం ఖచ్చితంగా పూజ చేయటం మంచిది. రెండవది మాత్రం నవగ్రహాల్ని ధ్యానించడం మంచిది. నరగ్రహ యంత్రం ధరించడం మంచిది. చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుందండి. ఇంకా ఎడతెగని బాధలు కొందరికి ఉంటాయండి. పుట్టిన ఘడియ కావచ్చు, టైం బాగాలేకపోవటం కావచ్చు, దురదృష్టకరమైన టైంలో పుట్టినవారు కావచ్చు, అలాంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం vrushabha rasi వారు మాత్రం ఖచ్చితంగా వజ్రం ధరించడం చాలా వరకు మంచిదండి. రోహిణి నక్షత్రం వారు కానీ మాత్రం ఈ బంగారంతో ధరించడం చాలా వరకు శ్రేష్టమండి. కానీ స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది, పురుషుల కంటే స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. శుక్రవారం మంచిది వీరి జాతక బలానికి. ఆదాయం ఖర్చు కానీ మాత్రం ఖర్చు కంటే ఆదాయం చాలా ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరికి సాయం చేసేవారు ఎక్కువ, ఇబ్బందులు పెట్టేవారు తక్కువ. కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. కొన్ని విషయాల్లో ఒకరికంటే ఒకరికి పడదు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహంలో చిక్కులు, చికాకులు, కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు ఉన్నవారు తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంది. కానీ కుటుంబంలో చాలా వరకు మాత్రం శుభ సంతోషకరంగా ఉండే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. దేశరష్ట యోగం, కాలరష్ట యోగం, అలాగే రాష్ట్రాల మీద మాత్రం కాలసర్ప దోషం, అలాగే మాత్రం షష్టగ్రహ కూటమి ఉంది. కాబట్టి చాలా అన్ని రాసులతో పాటు ఈ రాశి వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీరు సద్బ్రాహ్మణులతో మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం హోమాలు, యాగాలు చేపించడం చాలా వరకు మంచిదండి. ఈ రాశి వారి కాదు, ప్రతి రాశి వారు చేపిస్తే మాత్రం చాలా వరకు మాత్రం మన దేశానికి, రాష్ట్రానికి, ప్రాంతానికి, అలాగే ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి మంచిదండి. అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం. అలాగే మీ గురించి మీరు మంచి చేసుకున్నా కూడా అందరికి మీరు మంచి చేయగలుగుతారు. పర్సనల్ లైఫ్లా కలిసి వస్తుంది. రెండవది గృహ లైఫ్లా కలిసి వస్తుంది. మూడవది సంతాన విషయంలో కలిసి వస్తుంది. నాలుగవది చేసే వృత్తిలో కావచ్చు, లేదా మాత్రం మీరు జాతకంలో వ్యవసాయం కావచ్చు, భూమిది కావచ్చు, లేదా పాడి పరిశ్రమ రంగం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే బయటి దేశ వెళ్ళటం కావచ్చు, కళారంగం కావచ్చు, క్రీడారంగం కావచ్చు, ఒక ప్రత్యేకమైన రంగం కావచ్చు, వీరికి రాణించే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే నవగ్రహ ధ్యానం చేయటం మంచిది. అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయటం మంచిది. కానీ ఈ రాశివారి జాతకంలో మహాలక్ష్మిని పూజ చేయటం కూడా మంచిది. విష్ణువు సమేత మహాలక్ష్మిని పూజ చేయటం, అలాగే గణపతి సమేత లక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీలైతే గణపతిని కూడా హోమం చేపించండి. రాజకీయ నాయకులకు తిరుగు ఉండదు, పట్టిందల్లా బంగారం ఉంటుంది. వారికి ఎక్కడ పోయినా మాత్రం పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశం ఉంది. వారి జాతకంలో ఎక్కడ కాలు పెట్టినా కూడా వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది.